హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి, మీరందరు బాగున్నారని అనుకుంటున్నాము. మీరందరు బాగుండాలన్నా దేవుని ప్రార్థిస్తున్నాము, అంతే కదండి. ఈరోజు కూడా మంచి వీడియోతో వచ్చినాం. ఇప్పుడు ఏంది మీకు తెలుసు కదా, సంక్రాంతి పండుగ వచ్చేసింది కాబట్టి అన్ని పిండి వంటలే, అన్ని పిండి వంటలు చేసి మేము మీకు చూపిస్తాం, మీరు చేసి మాకు కామెంట్ చేయండి. కదమ్మా?
ఇవాళ సన్న మురుకు చేస్తున్నాం మేము.
మంచి మురుకులతో వచ్చినాం ఈసారి అయితే మేము.
ఇక సకినాలు అరిసెలు అన్నట్టు ఈ మురుకులు కూడా కొన్ని ఉండాలి కదా.
మురుకులు అందరికీ సకినాలు వచ్చిన వాళ్ళు ఉంటారా అండి? కాదు కదా, మా మురుకులు కావాలని కూడా కామెంట్స్ చేసిర్రు, అందు గురించి అనేసి మురుకులు చేస్తున్నాం ఈరోజు.
కొందరు మురుకులు చేసుకుంటారు.
ఆ మురుకులకి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం రండి. మేము ఈరోజు 1 కేజీతో చేస్తున్నాము. 1 కేజీ అంటే బియ్యము మేము ఎంత తీసుకున్నామంటే పావు ఎంత వేసినామమ్మా? పావు కిలో వేసినాం కదా పుట్నాలు. కిలోకి పావు కిలో పుట్నాలు వేసినామండి. 1 కిలో బియ్యం అయితే పావు కిలో పుట్నాలు, అంటే రెండు కలిసి 1 కేజీ. ముప్పావు కేజీ బియ్యము, పావు కేజీ పుట్నాలు, రెండు కలిపితే కిలో అవుతాయి కదా. ఆ పిండి అండి ఇది. మీ ఇష్టం, మీరు పుట్నాలన్నీ వేసుకోండి, శనగపిండి అని వేసుకోండి. మేమైతే పుట్నాలు వేసినాం, బాగుంటుంది అనేసి.
పుట్నాలు వేస్తే జర మంచిగా ఉంటాయి,
మంచిగా వస్తాయి, బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది దానికి సరిపడా నువ్వులు, జీలకర్ర, మళ్ళీ అంటే ఇదేమో ఎల్లిపాయ జీలకర్ర కొద్దిగా దంచి పెట్టిందమ్మ దాంట్లో కలపడానికి అనేసి.
ఎల్లిపాయ జీలకర్ర
కొంచెము కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ అయితే వేసేటప్పుడు చెప్తా నేను. కొన్ని మసలే నీళ్ళు కావాలి, నేను నీళ్ళు మసలు పెట్టినా. ఇప్పుడు పిండి కలుపుదాం మనం. చూడండి, ఫస్ట్ మనం ఇవన్నీ వేసుకోవాలి.
అవి
ఇందులో ఒకటేసారి వేసేసుకోవాలి, ఎందుకంటే అన్నీ కలపడమే కదండి మనకి. దాంట్లోనే మనము టేస్ట్కి సరిపడా, మీరు టేస్ట్ ఎంత కారం తింటే అంత వేసుకోండి. కొంచెం అంతా పసుపు, చేది అమ్మ కారం ఒక 2 చెంచాల కారము,
ఇంకా కొంచెం
ఉప్పు ఒక 2 చెంచాలు ఉప్పు వేస్తున్నాను. టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందాం మనము, అంతే. ఇప్పుడు వేడి వేడి మసలే మసలే నీళ్ళు అండి ఇవి. అమ్మ చేది చేయగలుగుతుంది, ఒక గంట తీసుకొని కలపమ్మ. ఇది కేజీ పిండి కాబట్టి మేమంతా పిండి అంతా కలిపేస్తున్నాం. ఒక 4-5 కేజీల పిండి ఉందనుకోండి, ఇట్లా కలుపుకుంటే ఒకటేసారి మళ్ళీ మనకు పిండి అంతా చల్లారిపోయినట్టు అవుతుంది. కొద్ది కొద్దిగా కలుపుకోండి, ఎక్కువ పిండి ఉంటుంది కదా, కొద్ది కొద్దిగా కలుపుకోండి.
కొద్ది కొద్ది కలుపుకోవాలి.
ఇప్పుడు మేము 1 కేజీ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి ఒకటేసారి కలిపేస్తున్నాం మేము.
పోయి
క్వాంటిటీ చూసి మీరు కలుపుకోరి, వాటర్ వేసుకొని అంతా ఇట్లా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకున్నాక మురుకులు చేసుకోవడమే. ఎంత ఈజీగా తెలుసా అండి, ఒక గంటలు అయిపోతాయి మనకి మురుకులు.
అంతే మొత్తం చూడండి ఇట్లా మొత్తము నీళ్ళన్నీ మనము కొంచెం మళ్ళీ మురుకుల గిద్దెలు పెట్టుకునేటప్పుడు మనం కొంచెం కొంచెం పిండి కలుపుకుంటూ పెట్టుకోవాలి, తెలుసు కదా మీకు.
ఇది ఉడుకు నీళ్ళలోనే ఉప్పుకోవాలి.
ఇదంతా
ఉప్పుకుంటే మనకు బాగుంటుంది. ఇట్లా
అట్లా అంతా అదిమి పెట్టాలి మంచిగా, ఉడుకు నీళ్ళు మంచిగా పట్టించి అట్లా పెట్టుకొని ఇట్లా కొంచెం కొంచెం చూపి అమ్మ పిండి కలిపేది.
కాలుతుంది అది. కాలేటప్పుడు ఇగో ఇట్లా ఇట్లుంది కదా. ఇప్పుడు మనం కొంచెం కొంచెం ఇట్లా తీసుకొని ఇట్లా వేసుకోవాలి వేరే దాంట్లో.
అంతే, కొంచెం కొంచెం నీళ్ళు ఒక దాంట్లో వేరే దాంట్లో తీసుకొని
ఇది ఇట్లా మంచిగా ఉప్పినట్టు అవుతుంది. ఇగో ఇట్లా
ఇలా తీసుకొని కొంచెం కలపమ్మ పిండి, అట్లా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం పిండి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కటేసారి పిండి కలిపినామంటే మురుకులు అనేది కొంచెం గట్టిగా వస్తాయి,
గట్టిగా వస్తే పిండిలు వచ్చి అవుతుంది. మళ్ళీ ఉప్పు నీళ్ళంతా ఉప్పుకోవాలి.
అట్లా బాగుండదు. ఇగో ఇట్లా కలుపుకోండి.
ఉప్పుకున్నాక ఇట్లా కొంచెం నీళ్ళ తడి పెట్టుకొని మనం మంచిగా ముద్ద విసుకోవాలి మెత్తగా.
ఇంకో చూడండి ఇది మురుకుల గొట్టము. మేము అయితే ఇగో ఇట్లా ఇంత సన్నం చేస్తున్నాము. మీ ఇష్టం ఏదన్నా చేసుకోండి, దొడ్డిదన్నా చేయండి, సన్నయ్యన్నా చేయండి. ఇగో ఇవి చేస్తున్నాను నేను ఇప్పుడు మొత్తం.
ఇంకా ఇట్లా మంచిగా పిండి ముద్ద లేకుండా విసుకోవాలి.
మంచి ఎంత బాగా కలుపుకుంటే మనకి మురుకులు అంత బాగా వస్తాయి. చూడండి ఇట్లా కలుపుకోవాలా, అట్లా కలిపితేనే మనకు బాగా వస్తాయి మురుకులు. ఇగో చూడండి అంతే. చూడండి ఇప్పుడు మనము మురుకులు వేసుకుందాము. చూడండి అన్నీ ఇట్లా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు నూనె వేడైందా చూసిందండి, వేడైపోయింది మనకి. కొంచెం డిష్ తీసేద్దాము, పక్కన వేసేద్దాము. అంతే. చూసారా అండి ఎంత ఈజీయో మనం మురుకులు చేసుకోవడం. మీరు పిండి మాత్రం కొలతతో అట్లా వేసుకోండి, పుట్నాలు బాగుంటుంది. ఏ మిక్సీ మిల్లుకి ఇచ్చేటప్పుడు
మీరు కేజీ చేసుకున్నారంటే అర్ధ గంటలు అయిపోతుంది.
చూడండి ఎంత బాగా వస్తుందో మనకి.
కొంచెం కొంచెం చేసుకొని నేర్చుకోండి.
ఇక చేసేటోళ్ళు ఇక కొంచెం
చేసేటోళ్ళు చేస్తారు కానీ చేయని వాళ్ళకి చెప్తున్నా నేను.
ఇక పండుగ వచ్చిందంటే ఎక్కువనే చేస్తారు కదమ్మా.
చిన్న
కొంచెం మనకి ఈ బుడగలు తగ్గినాక తీసేసుకోవాలి మనము. మనకు మురుకు అప్పుడు వేగిపోతుంది. ఇక చూడండి మనకు మురుకు ఇట్లా కాలిపోవాలా, మంచిగా సూపర్గా వచ్చేసింది. అంతే, తీసి పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ ఏమున్నాయి చిన్న చిన్న అన్నీ తీసేసుకోవాలి. తీయడం వేయడం చూసండి అట్లా వేసుకోవాలి. అంతే, సింపుల్.
చూసిరా అండి, ఒక అమ్మనేమో అక్కడ పిండి కలుపుతుంది, నేనేమో ప్రెస్ చేసేస్తున్నా. అయిపోతాయి మన మురుకులు. ఎంతసేపు అండి, ఒక 1 అవర్లో ఈ మురుకులు అయిపోతాయి. ఇట్లా
కేజీ తొందరగా అవుతుంది, 2 కేజీలు తొందరగా అవుతుంది.
మీరు కూడా ఇట్లా ఉంటుంది ప్రెషర్ తెచ్చుకోండి మురుకులు, అది చాలా ఈజీగా అవుతుందండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి
అసలు చెయ్యనొయ్యది.
నేను నిజంగా చెప్తున్నా, మంచిగా ఉంది ఇది. నేను కూడా అంటే మొన్న మొన్ననే తీసుకున్నానండి, ఇది బాగుంది, మీరు కూడా తెచ్చుకోండి. మీకు కావాలంటే లింక్ ఇస్తాను నేను, ఏడ తీసుకున్నానని.
పిండిని మంచిగా కలుపుకుంటారంటే దాంతో ఈజీగా చేసుకోవచ్చు మీకు.
ఇంకమ్మా మంచిగా అయిపోతున్నాయండి నిజంగా, తొందర తొందరగా. చాలా హ్యాపీగా ఉంది నాకు. తొందరగా ఏదైనా పని మనం మొదలుపెట్టినప్పుడు తొందరగా అయిపోయింది అనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అట్లా అన్ని మురుకులు మనం ఇట్లా చేసుకోవాలి. ఈ సంక్రాంతి పండుగకు మీరు కూడా ఈ మురుకులు చేయండి, చేసి మాకు కామెంట్స్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి.
ఎట్లయినా కానీ మనకు తినేటందుకు బాగుంటాయి, తినేటందుకు మంచిగా.
అరిసెలకు హాఫ్ కేజీకి కొలత అడిగిరండి మాకు కామెంట్స్లో. అయితే హాఫ్ కేజీ బియ్యంకి బెల్లం ఎంత వేయాలనేసి, హాఫ్ కేజీ బియ్యంకి పావు కేజీ బెల్లం వేసుకోండి, మంచిగా వస్తాయి అంతే.
పావు కేజీ వేయాలి.
కొంచెం బెల్లం ఎంతైనా కొంచెం తక్కువ వేసుకుంటేనే మనకు అరిసెలు అనేది మంచిగా వస్తాయి. లేకపోతే కొంచెం మళ్ళీ ఎక్కువ అయిపోతే మళ్ళీ పిండి ఇంకా ఎక్కువ పడుతుంది మీకు.
మరి హాఫ్ కేజీ ఎందుకు కానీ 1 కేజీ పిండి పట్టియండి. 1 కేజీ పిండి పట్టిస్తారంటే మీరు హాఫ్ కేజీ బెల్లం వేస్తారా, తీన్ పావు పిండి పడుతుంది మంచిగా, మళ్ళీ మోతాదుగా అయిపోతుంది. నీకు మళ్ళీ అది కలుపుతుంటే నీకు పిండి కావాలి, అది ఎంతైతే కేజీ గింతనే ముద్ద అవుతుంది, గింత ముద్ద అవుతుంది.
ఇప్పుడు అట్లా కాదండి, మీరు అడిగిరు కరెక్టే. హాఫ్ కేజీ పిండికి బెల్లం ఎంత వేయాలని, హాఫ్ కేజీ అంటే హాఫ్ కేజీ పట్టుకోవడానికి ఉండదు అది అరిసెల పిండి. హాఫ్ కేజీకి ఒక కనీసం ఒక పావు కేజీ అయినా ఎక్స్ట్రా పట్టుకోవాలి మనం పిండి.
అంతే, పొడి పిండి అవసరం ఉంటుంది.
కలిపేటప్పుడు మళ్ళీ ఇబ్బంది వస్తుంది మనకి. అట్లా లేకపోతే ఆ పిండి లేకపోతే మళ్ళీ వేరే పిండి యూజ్ చేయాల్సి వస్తుంది. ఇక
లొచ్చుగా అయిపోతే మళ్ళీ మీకు పరిశాన్ అయితే టెన్షన్ అవుతుంది. కొంచెం పొడి పిండి ఉంటేనే మనకు బాగుంటుంది.
మేము చెప్పినాం కదా వీడియోలో. ఇప్పుడు నేనైతే కిలో అరిసెలకు కిలోన్నర బియ్యం వేసినాను. ఎందుకు చెప్పినా ఎందుకు గురించి, ఎందుకంటే మనకు పిండి కొంచెం తక్కువనే కావచ్చు ఎక్కువనే కావచ్చు. అట్లా మీరు కూడా అదే క్వాంటిటీతో మీరు కూడా చేసుకోండి, మంచిగా వస్తాయి మీకు కూడా. మొత్తం ఇప్పుడు వచ్చే వీడియోస్ అన్నీ పిండి వంటలేనండి, చూడండి మీరు చేయండి
ఈ సంక్రాంతి అంటేనే మనకు పిండి వంటలు కదా, అల్లుళ్ళు బిడ్డలు చుట్టాలు బంధువులు అందరూ వచ్చేస్తుంటారు మనకు.
పిండి వంటలు అంతే కదా. అదే కదా అన్నీ. ఇప్పుడు నేను ఈ మురుకులు ఇవన్నీ అయిపోయినాక డీప్ ఫ్రై అయినాక మళ్ళీ నేను మీకు చూపిస్తానండి. తీసుకోండి, హ్యాపీ సంక్రాంతి అడ్వాన్స్ మీకేనండి ఈ మురుకులు. ఎవరు కామెంట్స్లో అడిగిరో వాళ్ళకే ఈ మురుకులు. మీరు కూడా చేయండి, చేసి మాకు కామెంట్స్ చేయండి కదండి. ఎంత బాగా
ఎట్లా చేసినామో మీరు అట్లా చేసుకోండి, బాగుంటుంది. పిల్లలకి ఎంత సంతోషంగా ఉంటుంది పండుగ పూట.
క్వాంటిటీ తెలుసు కదండి, 1 కేజీకి ఎన్ని మురుకులు అయినాయి మనకి. మాకు ఎంత అయిందండి టైం, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయి చేసేసినాం. అమ్మ పిండి కలుపుతుంది, ఇక్కడ నేను డీప్ ఫ్రై చేసేసిన అంతే. అంత తొందరగా అయిపోయినాయి. మరి మీరు కూడా చేసుకోండి, చేసి నాకు ఎట్లా వచ్చిందని చెప్పండి అంతే కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడైతేనే మా వంటలన్నీ మీ దానికి వస్తాయి కదండి, అంతే కదా. ఇప్పుడు ఈ మురుకులు మేము కూర్చొని తినాలని ఉన్నది ప్రస్తుతానికి. నేనైతే టీలో తింటానండి మురుకులు.
చాలా మంది తెలుసా అండి, అందరూ కొందరు టీలో తినే లవర్స్ ఉంటారు, మీకు కూడా తెలుసొచ్చు. ఎవరైతే మీరు టీలో తింటారో నాకు కూడా కామెంట్స్ చేయండి. నార్మల్గా ఎట్లా తింటారో అంటే నాకైతే ఎక్కువ ఇష్టం అయితే నేను టీలో తింటాను కాబట్టి నేను టీలోనే తింటాను.
మనము కేజీ చేసుకుంటే యాష్టనే రాదు, తొందరగా చేసుకుంటారు మీరు ఎవరైనా కానీ.
ఇగో చూడండి మురుకులు చక్రాల లెక్క, ఇగో ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇగో సూపర్ కదా.
కేజీ బియ్యంకు పావు కిలో పుట్నాలు పోయరు అంతే.
అంతే సింపుల్. అప్పటికప్పుడు మనం బియ్యం పిండి ఉందా చేసినామా అంతే కదండి.
ఇక అందులో ఏమి వేయకుండ్రి,
ఇగో చూడండి, ఇగో
నీళ్ళు మసలు పెట్టుకోవాలి మనం, అంత ఉప్పాలి చేసుకోవాలి, అట్లా ఉంటుంది.
ఎంత క్రిస్పీ, చాలా సూపర్ క్రిస్పీ వస్తాయండి,
చాలా బాగా వస్తాయి, మంచిగా ఉంటుంది. ఎంత చేయరాని వాళ్ళు కూడా చెయ్యొచ్చు ఇది.
అద్భుతంగా వస్తాయి. ఇప్పుడు ఏందమ్మా మనం టేస్ట్ చేద్దామమ్మా.
చెయ్యి.
సూపర్ వచ్చినాయమ్మా. మా అమ్మ కూడా నేను తినిపిస్తాను, ఎందుకంటే మా అమ్మ పట్టుకుంది కదా. పట్టమ్మా, బాగున్నాయి కదమ్మా.
ఎందుకు బాగుండేరా, మంచి కష్టపడి చేసుకుంటే ఏదైనా బాగుంటుంది. కష్టం లేని రుచి దొరకదు మనకు.
మీకు నోరు ఊరుతుందని మాకు కూడా తెలుసు, మేమేం చేయలేము కాబట్టి మీరు చేయాలా. ఎంత బాగుందా అమ్మా? టేస్ట్ లేవా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
మళ్ళీ ఒక్కటి తిని అక్కడ వెళ్ళిపోతున్నావు, ఇంకో కొంచెం తిను, కొంచెం తినే తిను.
అమ్మ వద్దు, పెద్ద మనుషులు ఎక్కువ తినరు కదా, ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ తింటారు.
ఇగో చూడండి మా అమ్మ ఎప్పుడు అదే డైలాగ్ కొడుతుంది. తిను తిని సౌండ్ చెప్పాలి ఎట్లా వచ్చినాయి.
ఏం చేసినా నేను బాగుండేయా? చాలా బాగుంటాయండి.
అంతే అండి. ఎంతమంది మురుకులు మీరు చేయకుండా మీరే మిస్ అవుతారు, మీ ఇష్టం అంతే. ఇంకా
తప్పకుండా చేసుకోరు సంక్రాంతికి.
మరి ఇప్పుడు ప్రస్తుతానికి బాయ్ అండి.
బాయ్.
బాయ్.